Hello, welcome to live.
Hello, welcome to live. Welcome to live. కథ వింటారా మీరు? వింటారా కథ? ఏం కథ చదవాలనా అని వెతుకుతున్నా. నిన్నటి కథ వంట వచ్చిన మొగుడు నిన్నటి కథ. భలే కామెడీగా ఉంది. కాకపోతే మధ్యలో కాస్త డిస్టర్బెన్స్ ఎక్కువైపోయింది. ఆ కథ నాకు బాగా నచ్చింది. అందుకే మళ్ళీ ఇంకోసారి చదువుదాం అనుకుంటాను. అయితే ఇప్పుడు కాదులే, ఇంకొద్ది రోజుల తర్వాత ఎప్పుడైనా ఆ కథ చదువుతాను. భలే కామెడీగా ఉంది. ఈరోజు ఏదో పుట్టిల్లు అనే కథ కనపడుతుంది, చదివేనా? సన్నజాజి పువ్వా, సన్నజాజి పువ్వా, చిరు చిరు నవ్వా. సన్నజాజి. Hello, welcome to live. కథ వింటారా మీరు? ఒక వెతికినాను కథ, పుట్టిల్లు అనే కథ దొరికింది. అది చదువుదాము, ఎలా ఉంటుందో ఏంటో అని ఓపెన్ చేసినాను. Please like the live. మీరు ఏమైనా కామెంట్ రాస్తారేమో రాయండి. సన్నజాజి పువ్వా, సన్నజాజి పువ్వా, చిరు చిరు నవ్వులు నవ్వవా. Hello, welcome to live. కథ వింటారా మీరు? కథలు ఇష్టమా మీకు? వెన్నెలాకాశం ఉన్నదే నీకోసం. హలో, వెళ్ళిపోయినారు. సరే, ఎంత అయింది? 9 మినిట్స్, 10 మినిట్స్ అయిపోతుంది స్టార్ట్ చేసేప్పుడే. ఓకే, వచ్చేవాళ్ళు తర్వాత వస్తారు తీరిగ్గా. ఇప్పుడు మనము కాదు, నేను కథ చదువుతున్నాను. వచ్చిన వాళ్ళు కాసేపు వినండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్రతిరోజు వినడం కోసం. కోతులు వెళ్ళిపోవడం కోసము దీపావళి పండగ చేస్తున్నారు.
సరే, పుట్టిల్లు అనే కథ కనపడింది. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లోనిది. ఇది 2023 నవంబర్ 19న పబ్లిష్ చేశారు. నవంబర్ 19న 2023వ సంవత్సరం నందు పబ్లిష్ చేశారు. Writer SV Suresh. Writer SV Suresh. నిన్నటి కథ అయితే సూపర్గా ఉన్నింది. ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. పుట్టిల్లు అనే కథ. మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు, కాస్త విసుగ్గా భార్యను అడిగాడు మోహన్ రావు. పిల్లలకి సడన్గా స్కూల్కి 15 రోజులు సెలవులు ఇచ్చారట. అల్లుడు గారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చుగా, అలాగే అందుకే ఇహ ఇక్కడ ఎందుకు అని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పింది. ఇప్పటికప్పుడు ట్రైన్ టికెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు, చెప్పింది పద్మావతి. అంత ఆఘమేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంటు పనులు ఇక్కడ ఏమున్నాయి? పైగా పని మనిషి కూతురు పెళ్ళి అని 20 రోజులు రానందిగా, ఆ విషయం చెప్పావా? అడిగాడు మోహన్ రావు. విసుక్కోకండి, అలా చెబితే ఏం బాగుంటుంది? తాము రావడము అమ్మా నాన్నలకి ఇష్టం లేదని అమ్మాయి అనుకోదు. రానియండి, వచ్చాక తెలుస్తుంది కదా పని మనిషి రావడం లేదని. వంటామె కూడా చీటికి మాటికి మానేస్తోంది, సర్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. Hello, welcome to live. కథ వినండి, ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఈ స్పాండిలైటిస్కి ఫిజియోథెరపీ చేయించుకున్నావు. స్పాండిలైటిస్కి అంటే ఏం పార్ట్ చేయించుకున్నావు కదా, కనీసము అదైనా చెప్పావా అమ్మాయికి? ప్రశ్నించాడు మోహన్ రావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతలి వారికి తను పడుతున్న బాధను చెప్పదని మోహన్ రావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురితో అదే ఫోన్ కాల్ తాను మాట్లాడాల్సి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అంతే కదా, ఎట్లా చెప్తారు రావద్దని ఎవరినైనా? అతని బలహీనత మనవరాలు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. అందరికీ అంతేలే, కూతురు ఉండదా ఏమి? రానియండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళ్తుంది? ఎలాగోలా సర్దుకుందాం, దానికి కష్టం సుఖం తెలుసుగా. తాను పూణేలో చేసుకొనే వస్తోంది కదా, చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు.
స్వప్నకు పెళ్ళయి 10 ఏళ్ళయింది. ఇద్దరు పిల్లలు. అబ్బాయికి 6 ఏళ్ళు, అమ్మాయికి 4 ఏళ్ళు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎంఎస్సిలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకు సెలవులు ఇస్తే కూతురు అల్లుడు హైదరాబాదులో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది కానీ అసలు సమస్య ఒక్క విషయం దగ్గరే వస్తుంది. అది ఎదుటి వారికి చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహన్ రావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహన్ రావుకు జాలి వేసింది. వచ్చే ఏడాది ఆమె 70వ పడికి చేరుతుంది. తనకు ఆమెకు 2 ఏళ్లు తేడా. 45 ఏళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేనే లేదు. తాను బ్యాంకులో ఉన్నత హోదాల్లో ఉన్నందున తరచూ బదిలీలతోనే సర్వీసులో ఎక్కువ భాగం గడిచిపోయింది. చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూళ్ళు, కాలేజీలు ఎంపిక చేసి చేర్పించిన తర్వాత అంతా తమదే బాధ్యత, ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయి అబ్బాయి పెళ్లి చేశాక యుఎస్లో స్థిరపడ్డాడు. కూతురు అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైర్ అయి 10 ఏళ్ళయింది కానీ ఈనాటికి ఆమెకు సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుట్లు, తర్వాత వాళ్లకు పిల్లలకు సపోర్ట్ చేయడం, ఈ పనులతోనే ఈ 10 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందంటే 2-3 ఏళ్ల నుంచి ఈ సమస్య వచ్చి పడింది. ఏం సమస్య? పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలు లేవు కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజు చికాకు పెడుతుంటాయి. అవి బయటి వారికి అంత పెద్దగా కనిపించవు కానీ దగ్గరగా చూస్తున్న తనకు తెలుసు ఆమెకు సుఖం లేదు మరోసారి అనుకున్నాడు మోహన్ రావు పద్మావతికి దుప్పటి కప్పుతూ. ఆ సన్నివేశం అక్కడితో ముగించేసి నెక్స్ట్ సన్నివేశం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు రచయిత. అమ్మా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్డే ఉందిగా, వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకొని వస్తాను. వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటకు వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు వచ్చేసిన తర్వాత సంఘటన ఒకటి వివరిస్తున్నాడు. డ్రాయింగ్ రూమ్లో మనవరాలిని మనవడిని ఎంగేజ్ చేస్తున్న మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కలుక్కుమంది. ఈరోజు పని మనిషి వంటామె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్లో సతమతమవుతోంది. తాను గమనిస్తున్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున లేవగానే 6 గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైం 11 గంటలయ్యింది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి 1:30, ఒకటికి 2 సార్లు కాఫీలతో ఇప్పటికీ అందరి బ్రేక్ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాటులో ఉండి ఉంటుంది. కూతురు అల్లుడు వచ్చి వారం రోజులైంది. వాయమ్మో! అల్లుడు 9ంటికి లేచి బ్రేక్ఫాస్ట్ చేసి తన రూమ్లోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ 9 గంటలకి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజు ఏదో ఒక బయట పని పెట్టుకుంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీ పార్లర్, ఇంకో రోజు ఇంకో పని. ఇలా ఇహ సాయంత్రాలు ఫ్రెండ్స్ ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళి రావడం లేదా వాళ్ళను పిలిచి వారితో కాలక్షేపం చేయడము. వీకెండ్స్ వస్తే పిల్లలు ఇద్దరిని వదిలి అల్లుడితో కలిసి మూవీకో మరో చోటుకో వెళ్ళడం. అల్లుడు కూతురు వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళడమే కుదరలేదు మోహన్ రావుకి. అసలు తను కిచెన్ నుంచి బయటపడితేగా. దీనితో ఆమెకు భుజం నొప్పి తీవ్రమవ్వడం మోహన్ రావు గమనించాడు. ఓహో, ఆమెకు భుజం నొప్పి, అదేదో ఇంగ్లీష్లో చెప్పినారు, నాకు అర్థం కాల స్టార్టింగ్లో. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. 2 రోజులు హైదరాబాద్లోనే ఉంటున్న అత్తగారింటికి వెళ్తామని. స్వప్న అత్తగారింట్లో 2 రోజులుండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం రోజులుండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహన్ రావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడికి వచ్చి గడిపిన 2 రోజులు ఎలా ఉందని అడిగాడు. దీనికి సమాధానం చెబుతుంటే ఏడుపు ఒక్కటే తక్కువ ఆయనకు. వియ్యంపురాలికి మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉన్నా ఆ 2 రోజులు పనంతా ఆమె పైనే పడిందంట. తెలిసిన వారింట్లో ఎంగేజ్మెంట్ ఉంటే స్వప్న 2 రోజులు హడావిడిగా తిరుగుతూనే ఉందట. స్వప్న రావడానికి ముందు యుఎస్ నుంచి కొడుకు, కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులుండి వెళ్ళారు. అప్పుడు కూడా ఇదే కథ నడిచింది. మోహన్ రావు చిన్నగా నిట్టూర్చాడు. అంటే ఆమె అత్తగారింట్లో కూడా ఏ పని చేయలేదని అర్థమవుతుంది కదా. 2 రోజులు గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది.
అమ్మా, నేను ఆయన పిల్లలు వస్తున్నామే, ఓ వారం ఉండి వెళ్తాం అంది. చాలా రోజులైంది హైదరాబాద్ వచ్చి అంది. అంటే ఇది ఒక తర్వాత 2 నెలలు ఫినిష్ అయిన తర్వాత మళ్ళా స్వప్న ఫోన్ చేసి మళ్ళా వస్తాము మేము అని చెప్పింది. తప్పకుండా రండి తల్లి అంది పద్మావతి. పిల్లలతో సహా 2 రోజుల తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనపడకపోయేసరికి కంగారు పడింది. నాన్న, అమ్మ ఏది అని అడిగింది. అదేనమ్మా, నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను. తన తమ్ముడింటికి వెళ్ళింది. మీ మేనత్తకు బాగోలేదు, 2 రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది చెప్పాడు మోహన్ రావు. ఒక్క నిమిషం ఆగి తనే చెప్పాడు, వంట మనిషి మానేసింది. దాని కొడుక్కి మంచి జాబ్ వచ్చిందట. పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఈ నెల రాలేనని కబురు చేసింది. ఇప్పుడెలా? ఫ్లైట్ టికెట్స్ చౌకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టికెట్స్తో కలిపి బుక్ చేయించుకున్నారు. ఇహ తప్పక స్వప్న వంట వార్పు మొదలుపెట్టింది. 2 పూటలా అందరికీ అన్నీ అమర్చడం తల ప్రాణం తోకకు వచ్చినట్టుగా తోచింది. ఈ 2 రోజుల తర్వాత పద్మావతి లేదు. మరో 2 రోజులు వారం అంటూ గడిచిపోయింది. ఈ వారం రోజులు స్వప్నకు ఊపిరి ఆడలేదు. ఒక్క గంట కూడా బయటకు వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుం నొప్పి పట్టుకుంది. ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? 40 ఏళ్లకు దగ్గరగా ఉన్న తానే భరించలేకపోతోందే. ఇలాంటిది 70 ఏళ్లకు దగ్గరైన అమ్మకు ఎంత కష్టం. పూణేలో తాను ఇద్దరికి ముగ్గురికి మనుషుల్ని పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. తర్వాత ఆ సన్నివేశం అంతటితో ముగిసింది. నెక్స్ట్ ఆ తర్వాత 3 నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయలకు రానేలేదు. ఒకరోజు పద్మావతికి ఫోన్ చేసి, అమ్మా, పిల్లలు నిన్ను నాన్నను చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా, సెలవులు చూసుకుని హైదరాబాద్ రండి మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి. నువ్వు అక్కడ చేసుకొని అలసిపోయి ఉంటావు. ఈ నెల విశ్రాంతిగా ఉందు కానీ ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్టుని ఇంటికి వచ్చి చేసి వెళ్ళే ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది. ఈ 40 ఏళ్ళు హైదరాబాద్ నాకు పుట్టిల్లు. ఇహ నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు, కాదనకండి.
అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవడం పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతురిలో వచ్చిన మార్పును భార్య చూపుల్లో గుర్తించిన మోహన్ రావు కళ్ళు మెరిశాయి తృప్తితో. బాగుంది కథ. 2 స్టార్లు ఇయ్యొచ్చబ్బా. నేనేమో కథ చదివినాను, వచ్చిపోయే వాళ్ళు వచ్చి వెళ్తూనే ఉన్నారు. లైక్ చేయలేదు, కామెంట్ అసలే రాయలేదు. 12 అయిపోయింది, త్వరగా కథ చదివేసుకున్నాము.
ఈ మొక్కలు మేము ఒకరింట్లో చూసాం. చూడడానికి చాలా బాగున్నాయి, పట్టుకుంటే స్మూత్ గా ఉన్నాయి. ఇవి ఇక్కడ కాదంట, ఎక్కడి నుంచో తెచ్చుకున్నారంట వాళ్ళు. మాకు మొక్క కూడా ఇచ్చారు. ఇవి వేసుకుంటే ఎలా అయినా బతికేస్తుంది, వేసిన వెంటనే వాడిపోయినట్లు అయిపోతుంది కానీ తర్వాత బ్రతుకుతుందని చెప్పారు. కాబట్టి మేము కూడా తీసుకొని వెళ్ళి వేసుకున్నాం అనమాట. చూసారు కదా, భలే ఉంది చూడడానికి అయితే, గ్రీన్ గా చాలా బాగుంది. ఇలా వాడిపోయినట్లు అనిపించినా తర్వాత బ్రతుకుతాయంట. ఒక విషయం ఏంటి అంటే ఒక చోట వేసామంట, మిగతా అలా స్ప్రెడ్ అయ్యి అక్కడ కూడా మొక్కలు వచ్చినాయి. చూడాలి ఆ చాలా క్రీమీగా బాగుంటుంది. ఇంట్లో వేసుకోవాలి, బాగుంటుంది. ఈ మొక్కలు మేము ఒకరింట్లో చూసాం, చూడడానికి చాలా బాగున్నాయి. పట్టుకుంటే స్మూత్ గా ఉన్నాయి. ఇవి ఇక్కడ ఈ మొక్కలు మేము ఒకరింట్లో చూసాం, చూడడానికి చాలా బాగున్నాయి. పట్టుకుపోయినట్లు అయిపోతుంది కానీ తర్వాత బ్రతుకుతుందని చెప్పారు. కాబట్టి మేము కూడా తీసుకుని వెళ్ళి వేసుకున్నాం అనమాట. చూసారు కదా, భలే కాబట్టి మేము కూడా.
సరే అయితే ఎవరు లైవ్‌లోకి రాలేదు. కథ చదవడం అయితే అయిపోయింది. వస్తారేమో ఎవరన్నా మాట్లాడదాం అనుకుంటే రాలేదు గదా! సో, ఖాళీగా ఇంకెంతసేపు కూర్చోను. నేనే రైట్ టైంలో రాలేదేమో బహుశా. సరే, ఒక చిన్న ఒక 10 మినిట్స్ లైవ్ ఆఫ్టర్‌నూన్ ఒకసారి పెడతాను. ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అయితే మీతో షేర్ చేయాలి. అది టిప్ వైస్ టిప్ లాగా ఉంటుందనమాట. లేడీస్‌కి మెయిన్‌గా. ఓకేనా? హ్మ్. పని సులువు చేసేటువంటి ఒక వంటింట్లోని ఒక 10 నిమిషాల వీడియో మీకు లైవ్‌గా చూపిచ్చేస్తాను నేరుగా. ఓకే. బాయ్. బాయ్. తర్వాత చూసేవాళ్ళు లైక్ అయితే చేయండి. కామెంట్ కూడా రాయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Okay. Bye.